మొన్నటి రోజున మాజీ గ్రంథాలయం చైర్మన్ గౌస్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఇంటింటికి వైసీపీ కార్యక్రమంలో భాగంగా మేము చేస్తున్న ప్రచారాన్ని కించపరుస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. కరపత్రాలతో మైనార్టీలను మోసం చేస్తున్నారు అని చెప్పి చెప్పారు. అయ్యా గౌస్ గారు, మీకు రాజకీయ అవగాహన ఉందా లేదా అనేది ఇక్కడే తెలిసిపోతుంది. మీరు ఏదో బాలకృష్ణ పుణ్యాన మీరు గ్రంథాలయం చైర్మన్ అయ్యారు తప్ప మీకు రాజకీయం అనేది జీరో నాలెడ్జ్. మీకు మీరు ఏ రోజు కూడా ఆ పార్టీలో కానీ ఏ పార్టీలో కూడా పనిచేసిన దాఖలాలే లేవు. మీరు కూడా మాకు చెప్పేంత స్థాయి మీకు లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మేము అనంతపురంలో చేసిన అభివృద్ధి అంకెలతో సహా మేము చెప్తున్నాం. ఇది తప్పైతే మీరు కానీ, మీ నాయకుడు వైకుంఠం ప్రభాకర్ చౌదరి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ వస్తే మేము ఏం చేశాము, మేము అభివృద్ధి ఏం చేశాము, ప్రజలకు, అనంతపురం ప్రజలకు సంక్షేమం ఏ విధంగా ఎన్ని కోట్లలో సంక్షేమం చేకూర్చాము అనేది కూడా మేము తెలియజేస్తాము. ఇంకోటి చెప్తున్నాను, అనంతపురంలో ఈ రోజు వరకు కూడా అనంత వెంకటరామరెడ్డి గారిని తట్టుకునే క్యాండిడేట్ లేక మీరు తనకలాడుతున్నారు తెలుగుదేశం పార్టీ. మీరు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము చేస్తున్న ప్రచారం గురించి మీరు మాట్లాడడము కరెక్ట్ కాదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. బహుశా ఏమైనా చంద్రబాబు నాయుడు గారు డాష్ బోర్డు పెట్టుకున్నారేమో, అనంత వెంకటరామరెడ్డి గారిని విమర్శిస్తే 2 పాయింట్లు, ఆయన చేసిన పనులను విమర్శిస్తే వైకుంఠ ప్రభాకర్ చౌదరికి 2 పాయింట్లు యేసు మీకు సీట్లు వస్తాయని మీరు ఆశపడుతున్నారేమో కానీ అవన్నీ జరగవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురంలో గెలవడం ఖాయము, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడం కూడా ఖాయము. కానీ మేము మైనార్టీలకు ఏ మాట ఇచ్చామో ఆ మాట తూచా తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో చెప్పింది మేము పాటించాము. అదేవిధంగా మీ నాయకుడు ముస్లిం డిక్లరేషన్ అని చెప్పి చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏం చెప్తారు ముస్లిం డిక్లరేషన్ అంటే? అంటే మేము మీరు ఇచ్చిన వాగ్దానాలను ప్రశ్నిస్తే మా దేశద్రోహులు కేసు పెట్టేదా డిక్లరేషను, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ఆపడమా మీ డిక్లరేషను అనేది కూడా మీరు క్లియర్గా తెలుసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ముస్లిం మైనార్టీలకు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ కొనసాగుతుందని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లలో శ్రీ అనంత వెంకటరామరెడ్డి గారు ఘన విజయం సాధిస్తారని కూడా తెలియజేస్తున్నాను.